నిజముగా మొర్ర పెట్టే వారికి. హల్లెలూయా.
హల్లెలూయా.
సమీపముగా ఉంటాడంట దేవుడు. నిజముగా మొర్ర పెడుతున్నావా? ప్రార్థన చేసి దేవా రాత్రంతా కాపాడు, తెల్లారంతా కాపాడు, బిడ్డను కాపాడు, కొడుకును, అల్లుణ్ణి, భర్తను, బిడ్డను అందరినీ కాపాడు. కానీ నువ్వు నిజంగా మొర్ర పెడుతున్నావా దేవునికి? నిజముగా మొర్ర పెడితేనంట దేవుడు సమీపముగా ఉండే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజముగా అంటే నిజం లేని ప్రార్థన కూడా ఉంటుంది అన్నట్టు. తనకు మొర్రపెట్టు వారికి అందరికీ, నిజముగా మొర్రపెట్టు వారికి అందరికీ
నిజముగా యెహోవా సమీపంగా ఉన్నాడు.
ఎంత చక్కని మాట. ఇంకా కిందికి చదువు నాయన ఒక్క మాట.
తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును.
తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును.
ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును.
వారి మొర ఆలకించి
వారిని రక్షించును.